హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు Anantha Shakti ఛానల్. సో మనతో పాటు ఉన్నారు Anantha Shakti వ్యవస్థాపకులు శ్రీ Anantha Sai Krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
ట్రెండీ న్యూస్ మామూలుగా చూసినట్లయితే కోర్టులలో ఎక్కువ శాతం, అంటే మా ఫ్రెండ్ ఒక లాయర్ ఉన్నారు. సో ఆయన వచ్చేసేసి మామూలుగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కాన్వర్జేషన్ ఏంటి అంటే విడాకులు ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయినాయి అని చెప్పేసి మా మధ్య డిస్కషన్. సో ఆయన వర్షన్ లీగల్ ప్రొసీజర్స్ చాలా ఉన్నాయి, but end of the day వచ్చేసి ఇదే క్వశ్చన్ మీకు అడగాలనుకుంటా, ఎందుకు విడాకులు అనేటివి ఎక్కువైతున్నాయి?
అవగాహన లోపం ప్రవీణ్.
అవగాహన లోపం.
ఇప్పుడు చూడండి, భార్య భర్తలు అంటేనే ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. అండర్స్టాండింగ్ ఏ రోజైతే ఉండదో ఆ రోజు వేరే దారి కనిపించదు వాళ్ళకు, విడాకులు తప్ప. ఇప్పుడు చూడండి, విడాకులు అనేటివి పెద్దలు కుదిర్చి మ్యారేజ్ చేసిన వాటిలోనే జరగట్లేదు. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాటిలో కూడా విడాకులు జరుగుతున్నాయి. అంటే దాని అర్థం ఏంటి? అవసరాల కోసం మ్యారేజ్లు అన్నట్టు తయారైపోయింది ఇప్పుడు. చూడండి,
ఇంకా అవసరాలకని కాదు సార్ లెక్క, మామూలు ఉత్త పెళ్ళి ఆ టైప్లో ఆ టైంలో నా హంగులు హంగామాలు ఉంటాయి చూడండి, దానిలో కోసం.
అదే ప్రవీణ్, ఇప్పుడు కోట్ల డబ్బులు పెట్టి పెళ్లి చేసుకుంటారు. జస్ట్ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయినప్పుడు చూడండి డైవర్స్ అంటారు. ఎందుకంటే పెళ్లికి ముందు లవ్ చేసుకుంది వీళ్ళిద్దరే, పెళ్లి తర్వాత విడిపోయేది వీళ్ళిద్దరే. అంటే ఇక్కడ మిస్టేక్ ఎక్కడ జరుగుతుందంటే ప్రేమ లేకపోవడం ఒకటి, నమ్మకం లేకపోవడం ఒకటి, అండర్స్టాండింగ్ లేకపోవడం ఒకటి. ఇవి నాలుగు లేకపోవడం వల్ల ఏమవుతుందంటే లైఫ్ అనేది నిలబడదు, సంబంధం అనేది ఎక్కువ రోజులు నిలవదు. కానీ ఇప్పుడు జనరేషన్ అలా అలా కాదు. ఇంట్లో ఏ చిన్న సమస్య వచ్చినా కూడా అది పది మందితో షేర్ చేసుకుంటారు. అదే ప్రవీణ్, ఇప్పుడు మన సమస్య, ఇప్పుడు కుటుంబం సమస్య కుటుంబం వరకు ఉండాలి. కుటుంబం సమస్యలు ఎప్పుడైతే పది మందితో డిస్కషన్ చేస్తాం ఏమవుతుందంటే అక్కడ విన్నవాడు ఊరికే ఉండడు, ఏదో ఒక సలహా ఇస్తాడు. ఆ సలహాను పది మంది పది రకాలుగా ఇచ్చినప్పుడు మనకు కూడా ఏమవుతుందంటే మైండ్ అనేది డైవర్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనము సోషల్ మీడియాలో చూస్తున్నాం, అసలు కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాటిలో ఈ డైవర్స్ కేసులు ఉంటాయి ఎక్కువ, అనుమానము, డైవర్స్ ఇవే ఉంటాయి.
వాళ్ళ అండర్స్టాండింగ్ లెవెల్ ఈ టైప్లో అండర్స్టాండింగ్ లెవెల్ వెళ్తే కూడా ఇంత దరిద్రంగా ఉంటుందా అనిపిస్తుంది. సోషల్ మీడియాలో బాగా ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు, వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ ప్రైవేట్ వీడియో యూట్యూబ్లో వ్యూస్ కోసం పెట్టి ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లలో దానిలో వదిలినారు, వ్యూస్ ఎక్కువ రావాలని చెప్పి.
అవును,
అదేం పైశాచికత్వమో అర్థం కావడం లేదు నాకు.
అదే ప్రవీణ్, ఇవన్నీ ఏమవుతుందంటే నెక్ ఆఫ్ మూమెంట్ ఏమవుతుందంటే కమ్యూనికేషన్ పోతే ఇద్దరు భార్య భర్త అనేది వాళ్ళ వరకే ఉండాలి, కుటుంబం వరకు ఉండాలి.
ఆహా, అట్లా కాదు సార్, ఇది కమ్యూనికేషన్ పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ఇక్కడ మీరు పూర్తిగా ఇంతసేపు మాట్లాడుకుంది మనం ఈడ మీరు చెప్పిన దాంట్లో కమ్యూనికేషన్ లేకపోవడం, కమ్యూనికేషన్ స్ట్రాంగ్ ఉండి మా ప్రైవసీ మా ఇష్టము అంటే వాళ్ళు బెడ్రూమ్లో చేసుకోవాల్సిన పనులు కూడా తీసుకొని వచ్చి పబ్లిక్లో పెట్టేసినారు. అంత ఘోరంగా ఉన్నాయి, మ్యాచ్ అవ్వదు కానీ అంత దారుణంగా ఉన్నా.
మ్యాచ్ అవ్వదు. అదే ప్రవీణ్ ఏం చెప్తున్నానంటే పెళ్ళి అనేది క్యాజువల్గా చూసుకుంటున్నారు ఇప్పుడు మనం ఎంత గ్రాంటెడ్ అంతే.
గ్రాంటెడ్.
ఇప్పుడు మనం ఎంతమందిని చూడట్లేదు పెళ్లి చేసుకోకుండా సహ సహజీవనం చేసేవాళ్ళు సిటీలో దండిగా ఉన్నారు. కొత్త కల్చర్ ఇప్పుడు ఒకే హాస్టల్లో బాయ్స్ అండ్ గర్ల్స్ ఉండొచ్చు. ఇక్కడ ఏం జరుగుతుంది చూడు ప్రవీణ్, పెద్దల సంబంధ కుదిర్చిన సంబంధాలు డైవర్స్ వరకు వెళ్ళారంటే ఓకే, ఎక్కువ శాతము లవ్ మ్యారేజెస్ వెళ్తున్నారు తెలుసా. ఎందుకంటే పెళ్లికి ముందు ఒకరికొకరు అంత నమ్మకంగా ప్రేమించి ఇది చేసుకున్న వాళ్ళు పెళ్లి తర్వాత వాళ్ళిద్దరి మధ్యన ఎందుకు ఉండట్లేదంటే నమ్మకం కుదరట్లేకపోవడం, ఒకరి పట్ల ఒకరికి ఆ బాధ్యతలు భరించలేకపోవడం ఒకటి.
మెయిన్ అక్కడ నేను అనుకోవడం అయితే రెస్పాన్సిబిలిటీస్ తీసుకోపోవడమే అనుకుంటున్నాను సార్.
అదే ఇప్పుడు బాధ్యత లేకపోవడం అంటే ఇంకా రెస్పాన్సిబిలిటీ తీసుకోలేకపోవడమే కదా.
అవును సార్, నమ్మకం దాంతో ముందు కంటే నమ్మకం అనేది ఎక్కడి వరకు ఉంటుందో నాకు తెలియదు కానీ but end of the day ఆ రెస్పాన్సిబిలిటీ షేరింగ్ ఉంటుంది చూడండి, అక్కడే వస్తుందని నా అభిప్రాయం.
అవును అంతే ప్రవీణ్. ఇప్పుడు బంధం అనేది వీళ్ళు ఎట్లా అంటే పెళ్లి బంధం అనేది క్యాజువల్గా తీసుకుంటున్నారు. ఏ భార్య భర్త విషయంలో అయినా, ఎంత పెద్ద ధనవంతులైనా తినడానికి లేని వాళ్ళైనా భార్య భర్త సంబంధం అంటే భార్య భర్త సంబంధమే అది. ఇద్దరి మధ్యన ప్రాబ్లమ్స్ వస్తే ఇద్దరే మాట్లాడుకోవాలి. కానీ ఎప్పుడైతే దీంట్లో రెండు ఫ్యామిలీలు ఇన్వాల్వ్ అవుతాయో ఖచ్చితంగా డైవర్స్ వరకు వెళ్ళిపోతారు. ఇప్పుడు వీళ్ళు ఇంత గ్రాండ్గా పెళ్లి చేసిన వాళ్ళు పేరెంట్సే కదా. ఇప్పుడు వీళ్ళకైతే తెలియదు, వాళ్ళ పేరెంట్స్కు సమ్ ఫ్యూచర్ చూసి వచ్చి ఉంటారు. అసలు భార్య లేకపోతే భర్త జీవితం బయట ఎలాగుంటుంది, భర్త లేకపోతే భార్య జీవితం ఎలాగుంటుందని వాళ్ళు అనుభవపూర్వకంగా చూసింటారు. వాళ్ళు కూర్చోబెట్టి ఇది కాదు, ఇలాగ ఉండాలి, ఇలాగుంటేనే సంబంధం బాగుంటుంది, ఫ్యూచర్ ఉంటుందని చెప్పేది వదిలిపెట్టి ఎప్పుడైతే ఈ పేరెంట్స్ ఇన్వాల్వ్ అవుతారో ఆటోమేటిక్గా డైవర్స్ అనేది అక్కడ దాకా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, అక్కడ నుండి హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది.
సార్ ఇక్కడ ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఇంతకు ముందు దాంట్లో భార్య భర్తల మధ్యన డిపెండెన్సీ ఉంటుండే, ఇప్పుడు ఆ డిపెండెన్సీ ఈ ఎకనామికల్ చైన్ తీసేసింది అనేది నా అభిప్రాయం.
అవును
లైక్ ఏంటంటే భార్య కూడా ఉద్యోగం చేయాలి, దానివల్ల ఏమవుతుంది నేను అనుకోవడం అంటే ఆడవాళ్ళని తొక్కేస్తున్నాం అని కాదు ఈడ లెక్క.
అవును ప్రవీణ్. ఓకే,
నా వర్షన్ ఏంటి అంటే ఇప్పుడు ఈయన గరికపాటి ఒక వీడియోలో చెప్పిన చెప్పినది నాకు కరెక్ట్ అనిపించే, ఆయన సపోర్ట్ చేయాలనిపించింది ఈ విషయంలో. భార్య భర్త మీద డిపెండ్ కావాలి, భర్త భార్య మీద డిపెండ్ కావాలి సచ్చినట్టు అనేది నాకు కూడా స్ట్రాంగ్ బిలీఫ్ అనిపించింది. ఎందుకంటే అరే నా భర్త ఇక్కడ ఇది చేస్తున్నప్పుడు నేను ఇది చేయాలి కదా అని ఆమెకు ఉంటుంది, భా భార్య ఇలా చేస్తుంది కాబట్టి భర్త ఇక్కడ చేయాలి అనేది కూడా భర్త ఒక పొజిషన్ తీసుకుంటాడు అనేది ఆయన వర్షన్. సో ఈ టైప్లోనే అంటే ఉద్యోగం ఉండకపోవడం మంచిది అన్నట్టు అనిపించింది నాకు ఒక సిచ్యువేషన్లో.
అది కరెక్ట్ ప్రవీణ్. పాస్ట్లో ఉన్నప్పుడు ఉద్యోగం లేకపోవడం కరెక్టే, కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఇప్పుడున్నట్టు ఫైనాన్షియల్ ఇబ్బందులు ఇద్దరు జాబ్ చేస్తేనే ఫ్యామిలీ అనేది రన్ అవుతుంది, లేకపోతే కన్నా ఈ ప్రాబ్లం అది ఆ డిపెండింగ్ అనేది లేదు, డామినేషన్ ఉంది.
రన్ అవుతుంది, అదో ప్రాబ్లం. మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఇంకో ప్రాబ్లం కూడా ఉంది
భర్తను భార్యని డామినేషన్ చేస్తుంది, భార్యని భర్త డామినేషన్ చేస్తాడు. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే డిపెండింగ్ ఉండదు. అరే నా అవసరం నా భార్యకు ఉంది, నా అవసరం నా భర్తకు ఉందని వాళ్ళిద్దరు అనుకుంటున్నారా? అనుకోవట్లేదు, డామినేషన్కి వెళ్ళిపోతున్నారు ఒకరంటే ఒకరికి.
అనుకోవడం,
ఇప్పుడు అదే ప్రవీణ్ నేను ఏం చెప్తున్నా అంటే డామినేషన్ ప్రవీణ్, ఈ డామినేషన్ అనేది ఎప్పుడైతే పోతుందో కుటుంబ వ్యవస్థ అనేది సక్రమంగా ఉంటుంది, సవ్యంగా ఉంటుంది.
డామినేషన్.
వీళ్ళు ప్రజెంట్ లైఫ్ చూస్తున్నారు కానీ ఫ్యూచర్ గురించి ఆలోచన చేయట్లేదు. ఫ్యూచర్ గురించి ఆలోచన చేస్తే ఈ డైవర్స్ కేసులు అనేవి చాలా వరకు తగ్గిపోతాయి. ఇప్పుడు ఒక ఏజ్ ఉంది, నీకు థర్టీ ఇయర్స్ ఓకే, నీకు బాడీ సపోర్ట్ చేస్తుంది, ఉంటావు, చేస్తావు, కనిపించదు. ఫార్టీ ఇయర్స్ అనే లోపల బాడీలో చేంజెస్ వస్తాయి. ఫిఫ్టీ ఇయర్స్ అనే లోపల ఇంకా చేంజెస్ వస్తాయి. ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఇయర్స్ తర్వాత నీకు సపోర్ట్ ఎవరు ఉంటారు?
ఉండాల్సిన వ్యక్తి
ఉండాల్సిన వ్యక్తి ఉండడు. ఆ రోజు ఎన్ని డబ్బులు ఇచ్చినా మన దగ్గరికి భర్తకు భార్య చేసినంత సేవ ఎవరు చేయరు, భార్యకు భర్త చేసినంత సేవ ఎవరు చేయరు. డబ్బులు ఇచ్చి అన్ని పనులు చేయించుకోలేము. ఒకవేళ డబ్బులు ఇచ్చి చేయించుకున్నా డబ్బులు పూర్తిగా చేసిపోతారు, కానీ భార్య భర్త అనే ఎమోషన్ బాండింగ్ ఉండదు,
ఆ చేసే పనిలో ప్రేమ ఉండకపోతే అది
ఉండదు. డబ్బు పెట్టి కొనుక్కున్న వస్తువైనా డబ్బు పెట్టి తీసుకుంటాము, సరిగ్గా పని చేయలేకపోతే ఏం చేస్తాము? పడేస్తాము. అంతే. డబ్బు తీసుకుని పని చేసేవాళ్ళు కూడా ఒక స్టేజ్ వరకు పని చేస్తారు, నచ్చలేదనుకో వదిలేసి వెళ్ళిపోతారు. కానీ భార్య భర్త సంబంధం అనేది అలా కాదు కదా. కుటుంబ వ్యవస్థ నిలబడాలంటే ఇప్పుడు ఉన్న జనరేషన్కు, ఇప్పుడున్న యూత్కి అనేది వెరీ ఇంపార్టెంట్. ఏదో పెళ్లి చేసుకున్నాము, డైవర్స్ తీసుకున్నాము, సింగిల్గా ఇప్పుడు చాలామంది ఎవరిని చూసినా పెళ్ళి అంటేనే ఒక భూత పదం మాదిరి చూస్తున్నారు. పెళ్ళి అంటేనే ఒక భూత పదం మాదిరి చూస్తున్నారు చాలామంది. చూడండి, పెళ్ళొద్దు ఇలాగే బా లైఫ్ బాగుంది, పెళ్ళొద్దు లైఫ్ ఇలాగే బాగుందంటే
డిఎన్కేనా పీడిఎన్కే సంథింగ్, అది marriage okay but no kids.
అలాంటప్పుడు ఏమైపోతుంది?
పెళ్ళి కావాలా, పెళ్లి చేసుకుంటారు ఓకే, సొసైటీ కోసము, పేరెంట్స్ ప్రెషర్, పిల్లలు వద్దు.
ఇలాంటి మూడ్లోకి వెళ్ళిపోతే రేపొద్దున కుటుంబ వ్యవస్థ అనేది ఎక్కడ నిలబడుతుంది? రేపొద్దున మనకి ప్రాబ్లమ్స్ వస్తే మనం చూసేవాళ్ళు ఎవరు? కుటుంబ వ్యవస్థ సక్రమంగా ఉండాలంటే ఫస్ట్ భార్య భర్తల బా బంధం అనేది, బాండింగ్ అనేది సవ్యంగా ఉండాలి. ప్రతి చిన్నదానికి గొడవ పడి డైవర్స్ తీసుకుంటామంటే మాత్రము దీని యొక్క ఇంపాక్ట్ ఆఫ్టర్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత కనిపిస్తుంది. ఎంత డబ్బు సంపాదించినా సాటిస్ఫాక్షన్ ఉండే తర్వాత డబ్బు అనేది ఒక స్టేజ్ వరకు పనిచేస్తుంటారు. తర్వాత మనకు కావాల్సింది ప్రేమనే. ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఉంటేనే ఆ లైఫ్కి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది.
అర్థం ఉంటుంది.
ఇప్పుడు చాలామందిని చూస్తుంటాం, నా దగ్గర కూడా వస్తుంటారు చాలామంది, డబ్బు ఉంటుంది, చూసుకునే వాళ్ళు లేరు. అలాంటి ఎన్ని డబ్బులు సంపాదించి ఏమి లాభం? కాబట్టి ఇలాంటి విషయంలో భార్యాభర్తలు ఎవరైనా ఉన్నా కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా ఏ చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా ఇద్దరు కూర్చొని మాట్లాడుకోగలిగితే బయట ఎన్ని సమస్యలను రాని, రోజు తిట్టుకోండి, రోజు కొట్టుకోండి, తిరిగి మరుసటి రోజు కలిసిపోండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇద్దరి మధ్యకి సమస్యలు రావు. సమస్యలు వచ్చిన ఏమవుతుందంటే ఆ రోజుకి అవి క్లియర్ అయిపోతాయి. ప్రతి కుటుంబం అన్న తర్వాత భార్యాభర్తలంతా గొడవలు వస్తుంటాయి. ఆ గొడవలను వీళ్ళు ఏం చేసుకుంటారంటే ఈగోకి తీసుకుంటారు. నేనే ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి అని, ఈమె నేను ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలని అవ్వాలి. అలా అనుకున్నప్పుడు ఏమవుతుందంటే రిలేషన్ అనేది దెబ్బతింటుంది. కాంప్రమైజ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే రిలేషన్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది. కాబట్టి ఈ విడాకులు పెరిగిపోవడానికి ముఖ్య కారణం అంటే ఏంటంటే ప్రేమ లేకపోవడము, ఇద్దరి మధ్యన సఖ్యత లేకపోవడం ఒకటి, కాంప్రమైజ్ లేకపోవడం ఒకటి. ఈ మూడు ఉంటే గిన డైవర్స్ అనేవి నైంటీ నైన్ పర్సెంట్ జరుగు. కాబట్టి ఈ డైవర్స్ తీసుకున్న వాళ్ళు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఇప్పుడు ప్రజెంట్ బాగుండొచ్చు కానీ ఫ్యూచర్ మాత్రం చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఫ్యూచర్ గురించి ఒకసారి ఆలోచన చేస్తే మాత్రం డైవర్స్ అనే జోలికి ఎవరు వెళ్ళరు.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, భార్యాభర్తల మధ్యన ఒక అండర్స్టాండింగ్, ఒక డిపెండెన్సీ ఉండడం అనేది ఎట్లా ఉండాలి అనేది ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. అండ్ ఎస్పెషల్లీ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ సార్ వాళ్ళ కాడ వచ్చేసి రిలేషన్షిప్ మేనేజ్మెంట్ దానికి సంబంధించినవి కూడా కోర్సెస్ ఉన్నాయి. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలంటే డిస్ప్లేలో కానొస్తున్న నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోగలుగుతారు. Thank you for watching. జై హింద్.